నెలకొకరు రావాలంటే నీ సినిమా ఏం ఎట్లుండాలో చూడండి. ఈడ ఈజీగానే ఉంటుంది, ఇంటికి పోతే సినిమా అంతా వేరే ఉంటుంది. నిజమా కాదా? నేను ఈజీగా బాగానే చెప్తున్నా మేడం. సో ఎందుకంటే ఆ సినిమా అన్ని అవతారాలు ఎత్తితేనే, దశావతారాలు ఎత్తినా మళ్ళీ నువ్వు వెస్టీజ్ అవతారం ఎత్తాల్సిందే. ఎత్తుదాం, ఒకటే ఎత్తుదామా, 10 అవతారాలు ఎత్తుదాం అక్కడ పోయి. అందుకని ఈ కంపెనీ, ఆ కంపెనీ, ఈ చదువు, ఆ చదువు, ఈ జాబు, ఆ బిజినెస్, ఈ లొల్లిలు, ఈ కొట్లాటలు ఇవన్నీ బంద్ చేసుడు బాగుందా? హాయిగా పొద్దుగాల తయారయ్యి మంచిగా రాత్రిలో పొద్దుగాల పోయి కొంచెం మీటింగ్ అనగానే ఓ మీటింగ్ పోయి రేపు దావుతుంది, పెండ్లుంది కొత్తపేట అని చెప్తే ఎట్లా పిలుస్తామో, మంచిగా కొత్తపేటలో ఒక గంట 2 గంటలు టైం ఇద్దరా, మంచిగా ఫ్యాన్ ఉంటుంది, కుర్చీలు ఉంటుంది, హాయిగా డిస్టర్బెన్స్ ఏముండదు. ఒక నలుగురు సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు. అది మనకు అవసరం ఉంటే ముందుకెళ్దాం, నాకు మాత్రం అవసరం అని తెలిసింది. నీకు అవసరం ఉంటే నాతో జర్నీ చేయి, అవసరం లేదు అనుకుంటే నన్ను డిస్టర్బ్ చేయకని చెప్పండి. ఎసార్నో మీటింగ్ విన్న తర్వాత అంతే, నాకైతే అవసరం అనుకో నేను వెస్టైజ్లోకి వచ్చినా నువ్వు రా, వచ్చి తెలుసుకో, నీకు అవసరం ఉంటే రోజు నాతో జర్నీ చేయదు, లేదు అనుకుంటే మళ్ళీ తెల్లారి నుంచి నాకు ఫోన్ చేయకు, నేను కూడా నీకు ఫోన్ చేయను. సో డిస్టర్బ్ కూడా చేయొద్దు, పెళ్లికి రా, దావత్కి రా, చుట్టాల ఇంటికి రా అని చెప్పి నాకు డిస్టర్బ్ చేయొద్దని అలా కమిట్మెంట్ ఇచ్చేయండి. ఎసార్నో మనం ఏం చేస్తామంటే వేరే వేరే భాష మారుస్తాం కాబట్టి వాళ్ళు అంటారు. అందుకనే వెస్టీజ్ ఎట్లా చేయాలంటే వీళ్ళు నిజంగా ఒక మహాయజ్ఞం చేస్తున్నారు, వీళ్ళని కదిలియొద్దు, ట్రాన్స్ఫారం పట్టుకుంటే పేలిపోయేటట్టు ఉండాలి మనం. ఉండాలా వద్దా? అంటే దావతులకు పెళ్లిళ్ళకి పోయినాం అనుకో, వీళ్ళు పెళ్లిళ్ళు దావతులే తిరుగుతారు. లక్ష కొట్టేదాకా సార్, నిజంగా ఒక లక్ష కొట్టేదాకా పెళ్లిళ్ళు దావతులు ఫంక్షన్ చేయాలని డిసైడ్ అయినా. అవతల ఎవరన్నా అట్లా అనుకోరు. ఒకసారి లక్ష వచ్చింది, లక్ష వచ్చినాక అనుకున్నా మళ్ళీ అప్పులు తీరేదాకా మళ్ళీ పెళ్లిళ్ళకు పోను దావతులకు పోవాలని డిసైడ్ అయినా. రెండో సంవత్సరం అప్పు తీరి 26 లక్షల అప్పు, మరి పెళ్లికి పోవాలనా వద్దా? ఫస్ట్ లక్ష వచ్చినాక బంద్ చేసిన సంవత్సరం అయిపోయింది. రెండో సంవత్సరం అప్పు తీరింది అయిపోయింది. మళ్ళీ అనుకున్న అప్పు తీరింది, మంచిగానే లక్ష వస్తుంది, టీం కూడా వచ్చింది, మంచి కొత్త కారు కొనుక్కొని పెళ్లి పోతే బాగుంది అనుకున్నా. కొనుక్కోవాలా వద్దా? అగో మూడో సంవత్సరం కారు కొనుక్కున్నా, మళ్ళీ అనిపించింది 4 ఏళ్ళు మంచిగా పైసలు జమ అయినాయి, ఇప్పుడు మంచి అప్పు తీరింది, లక్ష వస్తుంది, కారు కొనుక్కున్నా, 2 ఎకరాల భూమి కొనుక్కొని మా ఊర్లో అడుగు పెట్టినా సార్. ఒక్కసారి చూడండి, ఏమన్నా 3 ఏళ్ళు ఊళ్ళకి అడుగు పెట్టకుండా ఉంటారా? అమ్మగారు ఊరే, ఊరు అదే, అత్తగారు ఊరు కూడా అదే. సో అట్లా ఉన్నా సరే ఊరికి పోలేదంటే చూడండి ఛాలెంజ్. ఎందుకంటే మన అవమానాలతోని అప్పులతోని అడుగు బయటికి వచ్చినాం కాబట్టి ఆడ గెలిచిన అని చూపించి మళ్ళీ అడుగు పెట్టాలి. ఏ సార్ నో? మరి ఎంతమందికి ఉంది ఇట్లాంటి కమిట్మెంట్? ఎవరికి ఇవ్వకండి, మీకు మీరే అనుకోండి, నిజమే కదా. అవమానాలతోని అప్పులతోని అడుగు బయటకు వచ్చినాం, ఎవ్వరు వాల్యూ ఇయ్యలేక అరే గంగలు కలిసిపోతారు వీళ్ళు అని చెప్పి వాళ్ళకు వాళ్ళే మాట్లాడుకున్న రోజులు. కానీ ఇప్పుడు మాత్రం ఇంత ఛాలెంజ్ అందరు అమ్ముకుంటుంటే మీరు కొనుక్కుంటున్నారు ఎందుకు అని చెప్పి వాళ్ళే సర్ప్రైజ్ అయ్యి ఫోన్లు చేసే కాడికి వచ్చింది. అదే ఊళ్ళో జనాలంతా భూమి అమ్ముకుంటే మీరు ఊళ్ళోకి వచ్చి భూమి కొంటున్నారు ఏందని అంటున్నారు. అంటే మొత్తం బయటకు పోయినా కదా పోయింది మొత్తం అనుకుంటారు. ఏదో చెట్టు ఎండిపోతే కింద పడిపోతే చూసినావు కొటేషన్ వస్తుంది, అరే చెట్టు పడిపోయింది కదా ఇంకా లేవదని. కానీ దానికి దొరికిన వేర్లతోనే పెద్ద మహావృక్షం లాగా కావచ్చు.
మనకు దొరికిన చిన్నపాటి వేది, చిన్నపాటి సపోర్టే వెస్టీజ్. సో ఇది చిన్న సపోర్ట్ అనుకుంటారా, మన తలరాతను మార్చే ప్లాట్ఫామ్ అనుకుంటారా, మీ ఇష్టం. సో నేను ఒక్కరున్నా ఇద్దరున్నా ఇదే ఇస్తా. సో మాట మాత్రమే ఇస్తా, నిలబడేది మాత్రం మీరు. నిలబడే దమ్ము ధైర్యం మీకు కనుక ఉంటే, గెలవాలనే సంకల్పం బలంగా ఉంటే మాతో నిలబడండి. అంటే అన్నీ మేమే చూసుకుంటాం. సినిమా హీరో మొత్తం మీరే, ఫైట్స్, పాటలు, కథలు, జోక్స్, మర్డర్లు అన్నీ మేమే చూసుకుంటాం. జస్ట్ నువ్వు మేకప్ చెదరకుండా హీరోలా ఉంటే చాలు. ఉండే ఓపుకుంది అందరికీ, అంతే కదా? జస్ట్ ఉండండి.